అట్లే
నీకు అట్టే ఇచ్చింది.
అయిపోయింది.
ఇప్పుడు అయినా కదా
అయినా
అవదు, నన్ను కాలేజ్ నిలబడి నిలబడిపోతుంది కదా.
అవును స్వామి, అవునవ్వా. 2-3 సార్లు దాని అంతకే దాని పోయింది.
8 అయిపోయినాయి స్వామి.
3 సార్లు భాష చేపించుకున్నాము.
రైటేనా?
3 సార్లు భాష.
నేను చెప్తాను ఎంతున్నా బంకానికి మీ అక్కలు అడుక్కోవాలా అక్క, మీకు అల్లు గుట్టాలి, నువ్వు ఇట్లా అడుక్కోవాలా. నువ్వు మీ అన్నలు ఎవరుకుంటే అన్న అల్లు గుట్టాలు ఈ మీ అన్నలు అడుక్కోవాలి. ఇది
మా అన్నతో అడుకోవాల నాకు మరదలు.
మీ అన్నలు ఈ పక్కంతా మీ అన్నలు, ఇక్కడంతా మీ పిన్ని వాళ్ళు, ఇదంతా మీ పిన్ని వాళ్ళు. అబ్బాయి ఎంతమంది పిన్ని అడుక్కో,
సరే.
మీరు ఆరతి ఇచ్చినాక లైన్లో పోద్దండి, బయట ఉండండి.
నువ్వు మీ అక్కలు అడుక్కో, బయట ఉన్నది మీ అక్కలు అక్క మీకు అల్లు గుట్టాలంటే అని అడుక్కోండి.
సరే సరే సరేలే స్వామి.
మీకు 9 సంవత్సరాలు పుట్టుపాలు మీరు 9 సోమవారం
9 సోమవారాలు.
9 శనివారం
సోమవారాలు
సోమవారం కానీ నా మీద మీకు నమ్మకం
సోమవారం అక్కడ మా ఊర్లో ఇట్లే కొడుకు పుట్టలేదని వచ్చినారంట. మా అమ్మ చెప్పింది అట్లా వాళ్ళు పోయినారు ముత్యాలమ్మ దగ్గరికి, కొడుకు పుట్టినారు పోయిరండి అంటే జరిగింది.
వాళ్ళు జరిగిందా? వాళ్ళు జరిగింది, మీరు వచ్చారనా?
వచ్చినాము. ముత్యాలోని కూడా పేరు పెట్టుకున్నారు.
ఎక్క ఎక్క అనుకున్నా
చేసినావు
అట్లా పోయిరండి అట్లా అంటే ఆ యొక్క గుణ చెప్పింది పోయిరండి.
మరి ఇస్తాను. ఈ పిల్లగాని ఎత్తుకొని పోయి ఆ నాలుగటికి కాయ కొట్టుకోండి.
సరే
ఈ పిల్లగాన్ని మళ్ళీ 9 సంవత్సరాలు పుట్టుబాలు వేయండి.
సరే. సోమవారం శుక్రవారం.
మీ సంతానం అయినాక ముత్యాలు తిరుపాలు పెట్టుకోవాలా.
ముత్యాలు తిరుపాలు.
ముత్యాలు తిరుపాలు తిరుపం కంటే కాబట్టి ఆడపిల్ల పుడితే తిరుపాలమ్మ, తిరుపాలమ్మ.
తిరుపాలమ్మ.
ఆడపిల్ల పుడితే మాట్లాడితే ముత్యాలు తిరుపాలు.
పిల్లలు తిరుపాలు.
ముత్యాలు తిరుపాలు.
మళ్ళీ నాకు 20 రూపాయలు ఎంత చేస్తావా?
స్వామి.
స్వామి చేస్తాం స్వామి,
చేస్తారు.
20 రూపాయలు నాకు ఎంత చేస్తావా?
చేస్తాం స్వామి.
రోజు వెళ్తారు.
పక్కన చేసుకో.
ఆ, ఆ.
21 రోజులు ఎంత చేస్తావా? పక్కన ఎవరైనా చేసుకో. నీ పిల్లలు ఎత్తుకోవు, నీకు అవుతారు. నువ్వు చుట్టూ తిరిగి ఆమె తెలిపెట్టు, చుట్టూ తిరిగి మీరు పడినా
వాటర్లో స్టోన్స్ ఉన్నాయని ఒక 5 రోజులు సీరియస్, ఫుల్ సీరియస్ అయిపోయింది. అడ్మిట్ చేసింటే ఆర్డిటి హాస్పిటల్లో వాళ్ళు ఆపరేషన్ చేయాలంటే నేను మొక్కుంటే ఏంది ఇట్లా ఆపరేషన్ చేయకున్నట్లుంటే నీ గుడికి వచ్చి మొక్కొని వస్తామంటే ఏంది ఆపరేషన్ లేకున్నట్ల లోపల ఉండే స్టోన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి.
వాడిని అక్క ఏమిది
అసలు తల్లి నీ మహాత్మ్యం, నీ మహాత్యము
నా దగ్గర ఎందుకురా
నువ్వు చెప్తే కదా మేము నమ్మేది వీళ్ళు.
నీది.
నా సాయిరావు
నువ్వు అన్ని విధాలుగా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్మకంతోనే అందరూ వస్తున్నది.
అట్లనా? అంత అడిగాను.
ఎవరినన్నా కానీ ఏ అంటుంది.
మనంటే ఇప్పుడు ఏ అంటే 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 కానీ డాక్టర్ ఎవరైనా ఫస్ట్ ఆపరేషన్ చేయాలని కదా?
ఆపరేషన్ చేయాలన్నారు. 5,000 రాళ్ళు ఉన్నాయి గాల్ బ్లాడర్ స్టోన్స్లో. నీళ్ళు తాగితే ఏ నీళ్ళు కూడా వచ్చేది, నిమ్మకాయ ఎత్తుకొని పోతే అది కూడా వచ్చేది.
అది కూడా వచ్చేదే.
అయినా ఫోన్ చేసి అడిగితే నేను చూసుకుంటాను, అమ్మ మీద నమ్మకం పెట్టి ఇది చేసుకోపో అంటే.
కానీ ఎంత ఖర్చు అయింది?
స్కానింగ్ తీస్తే రాళ్ళే లేవని చెప్పినారు.
ఓ 45,000 అయింది. 45,000 వరకు అయింది.
అయిందా? నీకు ఇక్కడికి వచ్చినా నువ్వు ఇప్పుడు ఇక్కడ చేపిస్తున్నావు.
కరెక్ట్ అమ్మయ్య. అవునులేమయ్య.
ఎవరైనా మంచి పూర్తి చేయండి, నీళ్ళు ఉంటే నాకు వద్దు. ఎవరు మంచి పూర్తి చేస్తే ముందుకు రావచ్చు, చేయొచ్చు.
అది కరెక్ట్లేమయ్య, మనస్ఫూర్తిగా.
ఎవరైనా కానీ నా ముందుకు వచ్చి చేసిన వాళ్ళకి బాగా గుర్తుపెట్టుకో. నువ్వు 45 ఏళ్ళు నీకు నీకేం కాలేదు, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ముక్కులు చేసినావు, నీకు ధర్మం ఉంటే నాకు చెయ్యి.
చేస్తా చేస్తా.
ఏనా
కరెక్ట్లేమయ్య, ధర్మమయ్య, చేయాల్సిందే.
ఎట్లా
కోసి కడుపు కోసేది లేకుండా బాగా చేసినాం. వాళ్ళు మొక్కు అంటే చేసినామయ్య.
కోత లేదు,
కోత లేకుండా అయిపోయేటట్టు
అసలు ఇంక అంతకన్నా ఏం కాలమ్మయ్యా.
క్లియర్గా అయిపోయింది.
చేసినావమ్మా.
ఈరోజు దర్శనం దొరికింది.
కానీ నీకెట్లా నమ్మకం చిక్కిపోయావు?
మా ఊరోళ్ళు చెప్పినారు, అవతా పోతే నీకే
అంటే వచ్చిపోయినా కొంచెం మేలు కనపడుతుంది, ఇటుకు వచ్చినా కానీ మేలు కనపడుతుంది.
పర్లేదు.
ఎట్లా పోయినావు?
కొంచెం ఆయాసం ఉండే, ఆయాసం లేదు ఇప్పుడు, తగ్గిపోయింది.
ఇటుకు వచ్చినా అప్పుడు ఆయాసం
కొంచెం ఇంత అంత నడిస్తే ఆయాసం వస్తుంది.
ఇటుకు వచ్చినా ముక్కుడా నిమ్మకాయ తీసుకుని తిన్నాక ఆయాసం లేదు.
లేదు, కొంచెం తిరగాడొచ్చు, పర్లేదు.
అప్పుడు తినలేకుంటుంది, అప్పుడు తినలేక ఇంత అందరం పోతే
ఇప్పుడు ట్యాబ్లెట్లు తింటే తగ్గుతుంది, లేకపోతే తగ్గుతుంది.
చూడా ఆ గుండె నీకు రెండు మాట తండేసినారే, నువ్వు తొలిచాకు తలపాకు దంచు, ఒంటి కప్పు దంచి జై శ్రీరామ్ అంటే, జై శ్రీరామ్ అంటే అది పోతుంది. ఆంజనేయ స్వామికి బాగా అయినాక వడమాలే,
వడమల
వాళ్ళే చెప్తారులే, నీకు చెప్తే వాళ్ళే చెప్తారు.
నీకు బాగా అయినాక ఆయనకి ఆంజనేయ స్వామికి వడమాలే,
వడమలంటే మాకు.
అన్నా నేను చెప్తాలే అన్నా, నేను చెప్తాలే.
వడమాల ఎత్తనుకో
చేపిద్దాం చేపిద్దాం లేవా.
రాముడు చెప్పి అది కానీ జడుందో వెళ్ళిపోయింది నీ భార్య.
కానుపులో 10 రోజులకి బాబు పుట్టిన తర్వాత తీరిపోయిందవా. డెలివరీ అయిన 10 రోజులకు నా భార్య కర్నూలు ఏరియా హాస్పిటల్లో తీరిపోయిందవా.
చిన్న పిల్లవాడు
ఒక్కరోజు కానీ తల్లి పాలు తాగలేదు, మేమే పాలు పెంచుకున్నాం. ఇప్పుడు 5 సంవత్సరాలు పడింది.
కాళొచ్చావు కాళొచ్చావు.
ఇప్పుడు పిల్ల కావాలా, మరి ఇస్తాను, కుదిరిస్తాను, నాతో అయితే నువ్వు రాముడు రాసింది
పిల్ల కావాలి.
చేపిద్దాం చేపిద్దాం.
రాముల గుళ్ళ అంటే అభిషేకం చేయించుకోప్ప.
ఆ దావ చూపియా,
చెప్తాలేప్ప, పోయేటప్పుడు చెప్తాను.
దాంట్లో కదా నీ రాముడు దావ చూపిస్తాను.
సర్లే
కానీ నా మీద కేసుకి నమ్మకం
లేదు,
ఆ ఎం పేరు చెప్పి మీరు అటు పోయిదేండి నమ్మకం మీద అంటే
ఇప్పుడు అటుకు పోండి, పని జరుగుతుంది మీరు అనుకున్నంతనానే అన్నారు. దానికే ఇటుకు వచ్చినాము.
అట్నా
అనుకునింది ఆతదని దానికి వచ్చాం నమ్మకంతో.
బయట ఏడపోయినా కానీ మనకు ఉండేది ఎకరా భూమి, నేను ఒక్కడే, నాకు కొడుకున్నాడు. భూమి ఎకరా పెట్టంటారు, ఎకరా పెట్టాలంటే కాని పని అది.
పిల్లని ఇచ్చేవాళ్ళు, పిల్లగాడు ఉన్నాడు కదా ఉండాలని మేము అంతా ఇచ్చేలామని దానికి వెనక్కి కట్టాలి.
అట్నా ఇప్పుడు మనకి కొండ వాడిని కుదిరిస్తా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆహా ఆహా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్. తులసాకు, తమలపాకు దంచి బాగా తిక్కి జై శ్రీరామ్ అని గుండా వేసుకో. గుండా వేసుకో. తిక్కినాక తులసాకు, తమలపాకు, ఒంటి కప్పులు దంచు. నూనెలోకి బాగా తిక్కిట్లా, బాగా తిక్కించుకొని ఇట్లా ఆ గుండా వేసుకో. ఇట్లా ఇక్కడ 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 జై శ్రీరామ్. ఒక గుండా ఎత్తు. అట్లా 40 గుండా ఎత్తు. కాదు. శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
క్లోజ్ చేయండి.
సరేనా?
బాగైనాక ఆంజనేయ గుడిలో అన్నదానం చేయాలి. మీ ఊర్లో కానీ ఎక్కడైనా కానీ నీ తూకము బాగైనాక దాసరి మంది పెట్టాలి.
తల్లి, ఇప్పుడు మా ఊరు పోయి ఒక అబ్బాయి చూపు వినపడిపోతుంటే వచ్చి హాస్పిటల్ కాడికి పో నువ్వు, రేపు పొద్దున్న ఇటు పాటు వెళ్ళిపో, నీకు ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ వచ్చిన కాడికి వెళ్ళిపో అన్నమాట. అట్టాకి వెళ్ళాడు. ఫోన్ వచ్చింది, ఆ అబ్బాయి ఆపరేషన్ చేయించాడు. ఆ అబ్బాయి ద్వారా మేము వచ్చాం. వస్తే మాకు
ఫస్ట్ చేయలేటంటే
చేతులు ఇటు వణుకుతున్నాయి తల్లి, వణుకుతున్నాయి. వణుకుతుంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, పెదాలు వణుకుతున్నాయి. ఈ మాట సరిగ్గా వచ్చి రావడం వచ్చింది. అవి కొంచెం తగ్గినాయి. దీనికి తులసాకు, కర్పూరం,
కర్పూరం,
తమలపాకు మూడు నలిచి అదే దంచి అదే ఒంటి పట్టిమన్నారు, పట్టించాం.
పట్టించి 7 వారాలు పూజ చేయమన్నారు. 7 వారాలు.
మీరు ఎక్కడికి పోయినారు ఫస్ట్?
మేము గవర్నమెంట్ హాస్పిటల్ పోయాం, నూజివీడు పోయాం.
మానసిక బిళ్ళలు వాడుతున్నా, అవి వాడొద్దని చెప్పారు. వాడకపోయినా బాగానే ఉంటుంది ఇప్పుడు. అదివరకు అది వేసుకొని వేసుకొని పని చేసేది కాదు, భయం పుట్టేది.
బిళ్ళలు కూడా వేయట్లేదు తల్లి ఇప్పుడు.
అట్లాంటిది ఇప్పుడు ఆ బిళ్ళలు వేసుకుపోయినా
మొత్తం పోయింది.
బాగైంది. ఆ తొలిచాకు చాలా బాగా పనిచేసింది మరి కానీ ఆకు బాగైంది. క్లాత్తోనే బాగైంది. క్లాత్తోనే తొలిచాకు తిక్కినా ఇట్లా చేయి ఇట్లా.
పోయింది తల్లి.
నిజమేనండి.
పోయింది తల్లి.
అట్నే పోయింది స్వామి.
అట్లుండే మళ్ళీ ఆకలే ఉంటుంది, ఆకలే ఉంటుంది.
ముత్యాలమ్మ తల్లి ఉండే తల్లి.
సుబే సుబే.
మీరే తల్లి.
బాగా గుర్తమ్మా, ఆడ బాగా
అన్నీ నువ్వు చెప్పినవన్నీ జరిగినాయమ్మా. అందుకనే రమ్మని చెప్పిన అక్కకి. మొన్న బుధవారం నైట్ ఎక్కి నిన్న పొద్దున్న దిగారు.
యా ఊరు మీది?
ద్రాక్షారామమ్మ, శివాలయం దగ్గర.
ఎన్ని కిలోమీటర్కి?
ఇక్కడికి 1200 ఉంటుందమ్మా. రాజమండ్రి దగ్గరికి. అక్కడి నుంచి ఇంకా 70 కిలోమీటర్లు లోపలికి పోవాలమ్మా ద్రాక్షారం.
ద్రాక్షారామము.
ఎక్కడెక్కడ ఈ ఊరా కొట్టాలి ఊరికి.
మా తమ్ముడు చెప్పాడు ఇలాగని, యూట్యూబ్లో కూడా చూసాము. ఆ తల్లి దగ్గరికి ఎలాగైనా వెళ్ళాలి అనేసి మల్లెపూలు తీసుకుని తెలిసిన కాడి నుంచి కూడా వాసన చూసుకుని దండం పెట్టుకుని తల్లి నాకు దర్శనం కావాలి, నీ దగ్గరికి నేను వచ్చేస్తున్నానని వచ్చానమ్మా నేను. అదే బాగా
ఈ పనులు చేస్తాను. ఈ పాప చాలా ఇబ్బందితో ఉంది కదా. పెళ్లి కుదిరిస్తా. మీరు ఎంత దూరం వచ్చినారు, ఎంతో ఆశ పెట్టుకొని వచ్చినారు. ఏమో 1200 కిలోమీటర్లు వచ్చినారంటే లెక్కేసుకో. ఎంత ఎంత నమ్మకం దగ్గరకు వచ్చినారు. నేను చేయాలి కదా.
చేయాలి మళ్ళా.
పెళ్లి చేసే రోజుల్లో మా దగ్గర ఒక రూపాయి లేదు, లేకుండా కూడా పెళ్లి కుదిరింది. నువ్వు అన్నట్టు చేస్తావు నువ్వు అని చెప్పావు అమ్మ అన్నయ్యకి వదినకి, అలాగే చేసావు. అందుకనే నువ్వంటే మాకు బాగా నమ్మకం అమ్మా. ఏదైనా సరే పొద్దున్నే లెగిసి నిన్ను తలుసుకునే ముందుకు అడిగేస్తాం మేము ఏదైనా. మాకు అదే బాగా నమ్మకం అమ్మా. మా దగ్గర రూపాయి లేదు, రూపాయి లేని
పెళ్ళి అయిపోయినా
సంవత్సరం అయిందమ్మా.
టైంలో నువ్వు పెళ్లి చేసావు మాకు.
మొన్న ఏప్రిల్ 3కి సంవత్సరం అయిందమ్మా.
నీకు రూపాయి లేనప్పుడు నీకు ఆ పెళ్ళికి రూపాయి కూడా లేదు నీకు.
ఆ? లేదు లేదమ్మా, నువ్వే ఇప్పించావమ్మా, నువ్వే
మరి ఎట్లా రూపాయి?
నువ్వే ఉన్నావు కదమ్మా.
ఇప్పించావు, నువ్వే చేపించావు అన్నీ.
అవునా?
అవునమ్మా.
అట్లా
ఉమ్.
మరి ఆ పెళ్ళి అయితే నాకు ఓడిపోతావా?
మా
ఆ పెళ్లి కుదిరిస్తాను. మీరు ఏమేమి సమస్యలు వచ్చారో అన్ని సమస్యలు చేసి చూపిస్తాను. మీ సమస్యలు ఎంతో నమ్ముకున్నాను చూపిస్తాను.
చెయ్యాలమ్మా, వాళ్ళ సమస్యలు చెయ్యాలి, ముగ్గురిని తీర్చాలి నువ్వు.
నేను
నా బాధలన్నీ మీకు తెలుసమ్మా, అందుకనే వచ్చాను నేను. నేను చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నా నీకు తెలుసు.
కాదు ఇప్పుడు నిజమా అర్థం కావాలా?
అవునమ్మా.
నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉండబట్టి మేమందరం ఇలా ఉన్నాం.
అవును.
మీ గురువులు చెప్తాయా? ఉల్లిసారు చేయడమని తాగల 9 రోజులు తాగుతుంది. అది ఆ నీరుగుడ్డు పోగొట్టి సొంతంగా ఒకప్పుడు ఫస్ట్ కొత్తలో ఒక 10 రోజులు అయినా నిలబడిపోయింది పాడి సొంత నిలబడి పాడిపోయింది. లేదా ఏమా అబద్ధం చెప్తాందా అని అర్థం కావాలి. అంతే. నేను ఇస్తాను, నా పేరు పెట్టాల. ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకునేదాన్ని కాదు. అట్లయితే మోసుకో, లేకుంటే వద్దు.
ಕರಿಬೇಕು ನೀವು ಏನಣ್ಣ? ಮುತ್ಯಾಲಮ್ಮ ಅಂತ ಕರಿಬೇಕು ನೋಡು.
11 సోమవారం,
11 సోమవారాలు పుట్టుకి పాలు.
ಹಾಕಿ ಬರ್ರಿ 6 ಗಂಟೆಗೆ ಒಳಗೆ. ಹಂಗಂದ್ರೆ ಹತ್ತತ್ತಂತ. ಹುಟ್ಟು 6 ಗಂಟೆ ಒಳಗೆ ಹಾಕುವಾರ ಒಟ್ಟು ನೋಡು.
11 సోమవారం బయట
11 ಸೋಮವಾರ ಇಬ್ಬರು ಹೋಗ್ರಿ, ಇಬ್ಬರು ಹೋಗಿ ಹಾಲು ಹಾಕ್ಬರ್ರಿ.
9గా 1 తాగాల.
9 ದಿನ ಉಳ್ಳೆ ಸಾರು, ಉಳ್ಳೆ ಅಂದ್ರೆ ಗೊತ್ತಾಗ್ತಲ್ಲ, ಸಾರು ಕುಡಿಬೇಕಂತ
ಅವು ಸಿಗ್ತಾವ ನೋಡು, ಅವು ಕೊಂಡ್ಕೊಂತೋಗಿ
నువ్వు ఆ పిల్లలు ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాకుండా
ಆ ಕೂಸಿನ ತೆತ್ಕೊಂಡು.
ಆಗ ಹುಡುಗನ ಎತ್ಕೊಂಡು ಹೋಗಿ ಆ ಹುಟ್ಟು ತಕ್ಕ ಹೋಗಿ
కొట్టలా ఏమక్కాయ్ నువ్వు కొట్టలా.
ತೆಂಗಿನಕಾಯಿ ಹೊಡ್ತಿರಲ್ಲ, ನಿನ್ನ ಕೈಯಲ್ಲಿ ಆಯಮ್ಮ ಕೈ ಕೊಡು, ಆಯಮ್ಮ ಹೊಡ್ತಾಳ, ಆಯಮ್ಮ ಕೈಯಲ್ಲಿ ನಿನಗೆ ಕೊಡ್ತಾಳ. ಚೇಂಜ್ ಮಾಡಿ ಹೊಡ್ರಿ.
ఆ పక్క వెనకలకి ఎక్కువ.
ఏం కాదు, ఏం కాదులే.
వస్తే వన్లే, వస్తే వన్లే.
డబ్బా తీసుకో.
అంతే పోయా, అంతే అంతే, అట్లనే చేసేది.
ఏది ఏది ఎవరి
వామిటింగ్ చేసుకుంటాడు ఎక్కువ, కాళ్ళు జోములు వైబ్రేషన్ వస్తుంది, అది ఇది అని. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని సామాన్లు పోయినా, ఎక్కడికి పోయినా ఇదే, ఎక్కడికి మాకు బాగా కాలేదు.
ఆ తొలి చాకు తలబాకు దంచి జయ హనుమాన్ ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఈ కాలు ఈ నరము దెబ్బతినింది.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు బాగుండే, బాగా నడిచేవాడే.
ఆపరేషన్ అయింది స్వామి, ఆపరేషన్ అయింది.
ఉమ్,
ఆపరేషన్ చేశాక ఇట్లయింది.
ఉమ్,
ఇప్పుడు ఆపరేషన్ చేసినారు, ఈ కాలు సత్తు పడిపోయినాయి.
ఉమ్,
నీకు డాక్టర్ చెప్పినారు చేస్తే కాలు పడిపోయి చేయి పడిపోతే చెప్పినారు మీకు ఫస్ట్.
ఉమ్.
నీకు డాక్టర్ ఏం చెప్పినారు? ఫస్ట్ చేస్తాము, ఈ కాలు పడిపోయి చేయి పడిపోతే అని చెప్పినారు.
చెప్పినారు చెప్పినారు చెప్పినారు.
చెప్పినారు లేదా? మరి అయితే ఈ మాట నాకెట్లా గుర్తు? ఈ మాట నాకెట్లా గుర్తు చెప్పా?
నీకన్నీ తెలిసింటాయమ్మా, నువ్వు లోకశక్తి మాత్రం నీకన్నీ తెలుస్తాయి నీకు.
ఎట్లా ఎట్లా
నువ్వు ఆ ఊరు ప్రపంచం అంతా వేయలేదని నువ్వు, నీకు తెలియదమ్మా ఏం జరుగుతుంది అనేది.
అయితే డాక్టర్ ఆసుపత్రి, మీ ఆసుపత్రిలో ఉన్నాడు.
హాస్పిటల్
విషర్ల హాస్పిటల్.
ఎక్కడ అది?
అనంతపూర్లో.
ఆంధ్రప్రదేశ్. నీకు డాక్టర్ చెప్పిన చేస్తాము, చేసుకొని చేస్తాము, కాలు పడిపోయి చేయి పడిపోయి చెప్పలేము అని మీకు మాట ఇచ్చే చేసినారు.
ఉమ్, ఉమ్.
చేసినారు లేదా?
చెప్పినారు అయ్యా, చెప్పినారు.
ఇవ్వండి ఇవ్వండి.
చెప్పి కాళ్ళన్నా సచ్చు, కాళ్ళు పూర్తిగా సచ్చు రావచ్చు అని చెప్పినారు.
కాలన్న పడిపోవచ్చు, చేయన్న పడిపోవచ్చు.
ఆప్షన్ కింద చెప్పినారు.
మరి ఈ మాట నాకెట్లా గుర్తు? ఈ మాట నాకెట్లా గుర్తు?
నీ శక్తితో చేస్తున్నావు.
నీ శక్తితో అంత చూసినావు తల్లి, అంత నీ శక్తితో అంత నువ్వు చూసినావు.
నేను నిన్ను చూసినావా?
మాకెట్టే కనిపిస్తావు నువ్వు.
అట్లా?
శక్తి తల్లి, నువ్వు శక్తితో చూస్తావు తల్లి.
శక్తితో ఎట్ట కనిపిస్తావు నువ్వు మాకే.
ఆహా, ఓహో, బాగైతే నేను పెళ్లి చేసుకున్నాను.
తగులుతుంది
సంవత్సరం అవుతుంది.
నా తొలి చాకు తలబాకు దంచు. ఈ కాలు అంత బాగుంది, ఈ కాలు పూర్తి, ఈ కాలు అంత బాగుంది. ఇది
ఈ కాలు బాగుంది, కాలు కొంచెం
కాళ్ళంతా బాగుంది, అది రెండు సచ్చు.
ఈ కాలు ఇది నరము ఎగిసికిపోయింది, నరం పైకి ఎగిసికిపోయింది ఇట్లా.
కుడి కాళ్ళ ఎడమ కాళ్ళ చచ్చుంది నరం
అలాగే ఉండి ఉండి అట్లా అయిపోయింది.
లా చేత నరం ఇట్లా ఎగిసికిపోయింది.
ఇంకా మర్చిపోయింది.
ఈ కాలు కొంచెం పర్వాలేదు, కొంచెం ఈ కాలు అంత ఎక్కువ.
తినా తొలిచాకు తలవాకు దంచండి, జై రాంజనేయండి. ఈ కాలు వస్తే పాదరక్షలు ఇస్తామనుకోండి, పాదరక్షలు
అమ్మవారికి పాదరక్ష.
తొలిచాకు తలవాకు ఆపరేషన్ చేసిన కాడ దిక్కండి, ఆపరేషన్ ఆడ చేసినారు ఆడ కూడా దిక్కండి.
అటు నుండి బాగా అంతా తులసాకు తమలపాకు
నుంచి మొత్తం అంతా కింది వరకు
అంత గింజకేసి జయ హనుమాన్ దిక్కండి,
బాగా నూనెలోకేసి జయ హనుమాన్ అని దిక్కండి.
పోలీసే పగిలిస్తుంది గొంతు క్యాన్సర్.
ఈ చేతులు
దాన్ని పగిలిస్తానా? నేను చెప్పినాకు పెట్టినావా? పెట్టేట్టు పగులుతుంది, అది పగులుతుంది చూడు. ఈ కొంచెం పగులుతుంది, అది నేను చెప్పే చెయ్యి దూది పట్టే పగులుతుంది, అది వచ్చి నీ గొంతు మాట వస్తుంది. ఇది
డాక్టర్లు ఉంది, ఇది లాగ్ కాదు.
మీరు చెప్పినది చేయండి అక్క.
నేను చెప్పిన చెయ్యి, అది పగిలిస్తాను. ఆ శివునికి అభిషేకం అని ఇది పూర్తి బాగా శివునికి అభిషేకం అని ఇది
శివునికి అభిషేకం.
ఇది గుడు గుడు పగిలేకి వచ్చింది.
పగిలేకి వచ్చింది.
నేను చెప్పినా పగిలేకి వచ్చింది.
మంగళవారం వచ్చినా మళ్ళీ ఈ రోజు రమ్మని.
ఈ పొద్దు రేపటి పగులుతుంది ఇది, మళ్ళీ అట్లే దూది పట్టేయండి, అది పగులుతుంది. అది తినాలంటే ఆ శనివాళ్ళు తినండి, పప్పులు తినండి, బఠానీ తినండి. ఏనా
శనివాళ్ళు అన్ని వడలు అవన్నీ తినమని అది పగిలిపోతుంది.
తాగడానికి ఇబ్బంది ఉంది.
శనివారం బాగా దంచండి, పొడి కొట్టండి, నా పొడి కొట్టు, శనివారం పొడి కొట్టు.
స్పూన్తో పెట్టండి. స్వామి చెప్పాలన్నా మొత్తం అమ్మాయి.
జాబ్ 10,000 పైన వస్తామని తల్లి. మళ్ళా వచ్చిన తర్వాత మళ్ళీ 20,000 పైన వస్తామని తల్లి. మళ్ళీ వచ్చిన సంవత్సరానికి 1,00,000 పైన వస్తుంది పని. అది నెరవేరింది తల్లి. ఇప్పుడు కువైట్లో ఉన్నాడు, కువైట్లో ఉన్నాడు తల్లి.
ఎంత వచ్చావునా?
ఫస్ట్ 10,000 పైన జీతం వచ్చాను తల్లి. వచ్చిన 3 సంవత్సరాలకి మళ్ళీ 20,000 పైన జీతం వస్తుంది పో నీకు ఉంది పో జాబ్ దగ్గరలో అనేది. సంవత్సరానికి మళ్ళీ ఆ జాబ్ తెప్పించాము. మళ్ళీ 6 నెలలకి 1,00,000 పైన వస్తుంది పని. అది నెరవేరింది. ఇప్పుడు కువైట్లో ఉన్నట్టు మా ఫ్రెండ్. మా ఫ్రెండ్కి ఆ నమ్మకం తీరిందని ఇప్పుడు మా అత్తని పిలుచుకొని వచ్చిన తల్లి.
ఇది ఆమె జాబ్ వచ్చిందా?
వచ్చింది తల్లి. కువైట్లో జాబ్ చేస్తాను.
ఎంత జాబ్ శాలరీ?
1,00,000 రూపాయలు తల్లి.
చెప్పాలా? పగులుతాయి, అది పగిలినా నొప్పి పోతాయి, అది పగులుతాయి. ఈ పొద్దున పగులుతాది, భయపడద్దండి.
కడుపులో కూడా ఉందంట.
పసుపు ఉడిపోయి కాకుండా ఇది పగిలిస్తా పో. ఇది పగిలితే దాంట్లో పురుగులు ఉన్నాయి, గడిపోతే పో. దాంట్లో పురుగులు కూడా ఉన్నాయి, పురుగులు ఉన్నాయి పో. దాన్ని ఉండకపోతే 14 సార్లు మింది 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 తాగు. దినం ఒక గ్లాసు తాగు. తాగితే ఆ గడ్డ పగిలింది, ఆ గాయం బాగా అవుతుంది. గడ్డ పగిలి గాయమైంది అది. ఆ గడ్డ పగిలింది, ఆ గడ్డ పగిలిందంటే మింద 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 అవుతాను. చూస్తుంది నేను. ఆ గడ్డ ఉండే లోన ఆ గడ్డ పగిలింది, ఆ గాయం ఉంది అలా, అది బాగా అవుతుంది. డైలీ నీళ్ళు తాగు, కాకరకాయ నీళ్ళు.
కాండవా?
కానిలేవా
నువ్వు తాగు, తాపినన్నారు బాగా అయితే ఎవరు మొక్కు.
సర్లేవా. మొక్కనండి.
అటు 20 రోజు
21 రోజు బాగా రెండు పూటలు తాగేసేయ్.
చేసిందన్నారు.
సర్లేవా.
రెండు పూటలు దినం రెండు పూటలు.
తాగాల, కాళ్ళ ఉప్పు పసుపు ఉడకబెట్టాల.
సరే. ఉప్పు పసుపు ఉడకపెట్టాల, ఉడకపెట్టి తాగేద్దాం.
కోసం లేదు. ఇటు వచ్చినప్పుడు బాగా అయినది. ఇప్పుడు సై అంటే బాగా ఇట్లా రాదు, ఇట్లా
కాలు వచ్చినాయా?
కాలు వచ్చినావు.
కాలు వచ్చిన తిరగాడుతున్నా.
ఇటు రావాలంటే ఇద్దరు మనుషులు తోలుకొని వచ్చినారు. ఇటు వచ్చినాక అంత ఊరాల్లో పడాడు నన్ను పై.
బాగా అయిందా?
బాగా అయింది.
సమస్య
జరిగింది.
జరిగిందా?
ఏం జరిగింది?
అప్పుడు నడిచేకి రాలేదు, బాగా అయింది.
ఇదే కాళ్ళు నడిచేకి వస్తుండదు, నడిచేకి వస్తున్నావు ఇప్పుడు. జై హనుమ, జై హనుమ.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
మరి చక్కగా వచ్చి ఇంకేమప్ప.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
నొప్పి కనపడదు.
అనుకుని సాధిస్తా, అనుకుని సాధిస్తా శివక్క. పత్తి కూడా
రోజాని రోజాని రోజాని
చూడు.
వేలని ముదురుకొని
అను ఇట్లా అనుకో, ఇట్లా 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 ఇట్లా.
అట్లా అట్లా అనుకో.
పబ్లిక్ చూపించిన, పబ్లిక్ చూపించిన, శివక్క పబ్లిక్ చూపించిన. మా ఆయన పెద్దోడు అని మా ఆయన ముందు పెట్టుకున్నా. ఆ సత్యవలి అన్న నా ఆయన పెద్దోడు సినిమాన్ని.
మీరు అందరూ ఒకటేలమ్మా. మీరు లేని మేము.
నడుచుపా నడుచు.